ఇప్పుడు ఇవాళ అంతే ఇస్తా అన్నారు, చూద్దాం. ఆ బెదిరింపులు ఏంటండి? నాకు ఇంకా ఇప్పుడు భయం ఏంటంటే, మీ ప్రెస్కు మంచి విషయం చెప్తాను, లాస్ట్గా క్లోజ్ చేస్తాను, చాలా చాలా పోయింది. వీడికి, ఈ జగన్మోహన్ రెడ్డికి తల్లి చెల్లి బాబాయ్ అన్న భేదాలు లేవండి. అధికారం కోసం ఓట్ల కోసం బాబాయిని చంపినటువంటి దుర్మార్గులు చంపేసి, బాబాయిని చంపేసి chandrababu చంపేసినట్టు చెప్పినట్టు మూర్ఖులు వీళ్ళు. అయ్యన్న పాత్రుని ఎవరు చంపేస్తారు లెక్కలకి, సొంత బాబాయిని చెప్పుకున్నాడు అయ్యన్న పాత్రుడు లెక్కండి వాళ్ళకి, మీ అంతా లెక్కండి. ఇప్పుడు షర్మిల గారిని కూడా చంపేసిన ఆశ్చర్యపడవసరం లేదు, చెల్లెని కూడా చూడ్డు. ఇప్పుడు ఆవిడ గట్టికెత్తుంది ఈ మధ్యనే. మనం చూసాం డైలాగు, సిపిఎస్ కూడా రద్దు చేయలేనటువంటి కొజ్జా కొడుకుల్ని కొజ్జా అనకపోతే ఏమంటారు జగన్ అన్న అంది. అలా డైలాగ్ లేకపోతే చెల్లు ఉంటాడు. అంచేత నేను ఆవిడ ద్వారా మీ ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. కేంద్ర ప్రభుత్వం కూడా చేస్తారు తెలియదు, కానీ ఆవిడికి సెక్యూరిటీ పెంచాలా? మేము చెప్పలేం, దుర్మార్గం నాకు ఆ బ్లడ్ లైన్ ఉంది, నేర చరిత్ర. ఆ బాబాయ్ చెప్పి చంపేస్తే పాపం అమ్మాయి తప్పు కదా. అంచేత నాకు అనుమానం ఉంది. అంచేత ఆవిడ సెక్యూరిటీ పెంచాలి, బ్లాక్ ట్యాక్స్ సెక్యూరిటీ ఇవ్వాలి ఆవిడకి, లేకపోతే దుర్మార్గం చంపని చంపేస్తారు వీళ్ళు. ఆవిడ కాపాడుకోవాల్సిన బాధ్యత కేంద్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. వాళ్ళు డిమాండ్ చేయాలి, ఆవిడ సెక్యూరిటీ పెంచాలని చెప్పి నేను మీ ద్వారా ఆవిడకి నేను రికమెండేషన్ కాదు, ఇది డిమాండ్ చేస్తున్నాం మా పార్టీ తరఫున. చాలా దుర్మార్గులండి, చిన్న విషయం కాదు. ఏముందండి ఆ అమ్మాయి ఉన్నది చెప్తుంది, ఉన్న విషయం చెప్తుంది. రాజశేఖర రెడ్డి గారు ఆత్మ ఎవరు తెలుసు మీకు? కేవీపీ. మొన్న నేను పెళ్ళిలో కలిసాం, సరదా కూర్చొని మా పెళ్ళి టైం ఉంది కూర్చొని మాట్లాడుతుంటే ఏంటంటే గొడవ, ఫ్యామిలీ గొడవ మామూలు కలిపాను నేను. ఏమీ లేదండి, రాజశేఖర రెడ్డి గారికి ఈ అమ్మాయి అంటే బాగా ఇష్టం. ఎవరికి? షర్మిల అంటే బాగా ఇష్టం అంటే అంచేత ఆవిడికి ప్రత్యేకంగా ఒక వాటా రాశారట. కూతురు మీద అభిమానంతో కొంత రాస్తారు కదా, కొడుకులు అలా రాశారట. ఇప్పుడు వాటా సెటిల్ చేయలేదు ఇతను. ఎందుకు సెటిల్ చేయలేదట? దానికి రీజన్ చెప్పాడట. తల్లి అడిగింది కదా, తల్లి అడుగుతుంది కదా, రీజన్ ఏంటంటే తెలుసండి, విచిత్రమైన రీజన్. నా ఆస్తులన్నీ ఈడీ జప్తులో ఉన్నాయి కదా, మొత్తం ఆస్తులన్నీ కూడా కోర్టులో ఉన్నాయి కదండి. జగన్మోహన్ రెడ్డి అన్నాడట, రేపు కానీ కోర్టు నాకు వ్యతిరేకంగా చెప్పి నా ఆస్తులన్నీ పోయి అనుకో, మరి చెల్లి వాటా నాకు రా, చెల్లి ఆస్తులు నాకు వాటా రావాలి కదా అన్నాడట. చూడండి ఎక్కడిగా ఐడియా చేసాడు.
ముందు చూపు, చాలా ముందు చూపు, చిన్న విషయం కాదు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి రాష్ట్రంలో. సొంత ఫ్యామిలీ లేదు, ఏదో అధికారం కోసం ఏవైనా చేయగలరు దుర్మార్గులు. అటువంటి దుర్మార్గులు. నేను ఈ మాట ఎందుకన్నానంటే సెక్యూరిటీని నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి అయిన సలహాదారుడు నిన్న ఒక నోరు స్లిప్ అయింది, మీకు క్యాచ్ చేశారు మీరు. బాబాయ్ జరిగాడు జరుగుతాయి అన్నాడు. పట్టారు అన్న అసలు నిన్న మొన్న చూడండి జరుగుతాయండి అనుకోకుండా బాబాయ్ జరిగింది అలాగే జరగవచ్చు, షర్మిల పేరు ఎత్తుకుంటా అంటే ఇప్పుడు నుంచి ప్లాన్ చేస్తారంటే రేపు ఆవిడ డైరెక్ట్ అటాక్ ఇస్తుంది కాబట్టి ఏమైనా జరగవచ్చు అనే భావన నాకు ఉంది. అంటే సెక్యూరిటీ పెంచమని డిమాండ్ చేస్తున్నాను. ఏమైనా అడిగితే అడగండి కదా. ఎంక్వైరీ అంటాడు, ఎంక్వైరీ కూడా చేస్తారు నాకు వచ్చి పోలీసులు.
సార్ మార్చమన్నారంట, ఇంకా రౌండ్స్ ఎక్కువ ఉన్న
అంటే నా దగ్గర ఉన్న రివాల్వర్ ఓన్లీ 7 రౌండ్స్, 7 10 మంది వస్తే 7 రౌండ్స్ వచ్చి సరిపోతాయండి.
అదే అందుకే పెంచమని అడిగారంట.
అంతే 14 రౌండ్స్ కొత్తగా వచ్చింది. అది మనం ఒకసారి 14 టప్ప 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 నడిపోతుంది కదా.
జూలైలో పెట్టారండి అప్లికేషన్.
జిల్లా మొత్తం మీద నాయే తక్కువ ఉన్నాయండి, కంట్రోల్ చేస్తాం. ఇంకా అనకాపల్లి ఉన్నాయి, నేను చూసాం.
సార్ అయ్యన్ గారు, ఇప్పుడు ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది ఇప్పుడు వరకు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ ఎంతవరకు దాని పరిస్థితి?
రద్దయింది కదా, హైకోర్టు రద్దు చేసింది కదయ్యా.
అలా కాదు, హైకోర్టు ప్రస్తుతం స్టే చేసింది, అది కూడా తప్పు అండి. ఇక్కడ చిన్న పాయింట్ సార్, మిమ్మల్ని మీకు తెలియదని కాదు, చిన్న క్లారిఫికేషను. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎంఆర్ఓలు ఏం చేస్తున్నారంటే, ఎంఆర్ఓలు నా భూమి ఇతని భూమి రాసేస్తున్నారు, 1,00,000 రూపాయలు చాలు, పాస్ పుస్తకాలు మారిపోతున్నాయి. అప్పుడు ఏం చేస్తానంటే నేను ఎంఆర్ఓ దగ్గర చేయగా 1,00,000 రూపాయలు తీసుకుని నాకే హెల్ప్ చేస్తాడు. అన్ని అప్పీల్ అథారిటీ ఆర్డీఓ కూడా గవర్నమెంట్ మనిషి ఉద్యోగం కదా, ఆర్డీ కూడా మన మాట ఏంటో రాజకీయ నాయకు చెప్తే ఉంటారు. ఉండు ఉండు శ్రీను, ఇంపార్టెంట్ సబ్జెక్ట్, మంచి మంచి పాయింట్ అడిగారు. తర్వాత ఆర్డీఓ కూడా చేయలేదు అనుకోండి, జాయింట్ కలెక్టర్ అప్పీల్ చేయించి నేను. జాయింట్ కలెక్టర్ కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్, గవర్నమెంట్ గట్టిగా ప్రెజర్ అయితే అదే జగన్మోహన్ రెడ్డి గట్టిగా చంపేస్తానంటే చంపేస్తాడు. జాయింట్ కలెక్టర్ కూడా చేయకపోతే నెక్స్ట్ అప్పీల్ ఎవరు అనుకున్నారు? సిఎల్ఆర్.
సిసిఎల్ఏ.
అదే సిఎల్ఆర్ అంటాం, ల్యాండ్ మెయిన్ పెద్ద ఆఫీసరు. అతను కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్. అతను కూడా మనకి ఎగ్నిస్ట్ చేస్తే మనకున్న ఆప్షన్ ఏంటి? కోర్టుకి వెళ్తాం, కోర్టులో మనకు న్యాయం జరుగుతుంది అనుకుంటాం, వెళ్తాం. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే కోర్టు ఆప్షన్ తీసేసాడు.
అంటే వ్యాపారాలన్నీ దగ్గర రావడానికి యాక్ట్ పెట్టారంట.
అంతే అంతేగా, దోచుకోవడానికి భూముల రాయలేదు, పనిలేదు, కోర్టుతో పనిలేదు అన్నాడు వాడు.
ఇంకా లాయర్లు అవసరం లేదు, న్యాయవాదులతో పని లేదు.
సామాన్యుడికి న్యాయం జరగాలని కోర్టుకు వెళ్తాం కదండి సాధారణంగా. కోర్టుకు వెళ్ళడానికి వీలు తీస్తే ఇప్పుడు లాయర్లు అంతా గొడవ చేస్తే అదే కదా. ఆఖరికి హైకోర్టు స్టే ఇచ్చారు ప్రస్తుతం. ఆ స్టే ఎంతవరకు చూద్దాం, 3 నెలల్లో ప్రభుత్వం వస్తే ఆ మొత్తం జీవో రద్దు చేస్తాం మనం.
ఇవన్నీ చేయడానికైనా why not 175 అంటున్నారు. అంటే ఇవన్నీ చేయడానికైనా why not 175 అంటున్నారు.
Why not 175 కళ్ళగాసిన కారణమని సార్. ఉన్న 3 నెలలు హ్యాపీగా పడుకునే ఉండే. అది టీవీలో చెత్త కూడా రోజు కూడా టీవీ పోతున్నాడు కదా బంగ్లాలోనే. అంతే 3 నెలలు సరదాగా.
సార్, ఈ అనకాపల్లి ఎంపీ టికెట్ మీ కొడుక్కి అభ్యర్థన పెట్టారు,
మంచి క్వశ్చన్ వేస్తావు బాబు, కాంట్రవర్సీ వద్దు.
అంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారా లేకపోతే
ఉండు ఉండు ఉండు, మా అబ్బాయి కొత్తోడు కదేటి, ఉండు ఉండు, మా చెప్తే మంచి క్వశ్చన్ వేస్తావు, దానికి సమాధానం చెప్తాను.
కొత్త వాళ్ళైనా కానీ ఎప్పటి నుంచో ఉన్నవాడు?
నేనేమంటానంటే, నేను మన అనకాపల్లి మీటింగ్లో కూడా చెప్పాను, అందరిలాగే అయ్యన్న పాత్రుడు కొడుకుగా పెట్టలేదు అతను. అందరిలాగే ఆడు కూడా అప్లికేషన్ పెట్టుకుంటాడు, నాకు అనకాపల్లి టికెట్ ఇవ్వండి, ఎంపీ టికెట్ నాకు ఎంపీ కావాలని. హైకమాండ్ పరిశీలిస్తుంది, అర్హత ఉందంటే ఇస్తారు, తప్పే ఉంది. అయ్యన్న పాత్రుడు కొడుకుగా చెప్పకూడదా? ఆడికి అర్హత ఉందా లేదా, బాగా చదువుకున్నాడు. శాసన్ గారు తెలిసే నీకు, పూర్వ ఎలక్షన్ కమిషన్ శాసన్ గారి దగ్గర 2 సంవత్సరాలు ట్రైనింగ్ అయ్యాడు అతను స్కూల్లో. అన్ని అర్హతలు ఉన్నాయి. పొలిటికల్ దీని మీద అమెరికాలో 2 years చదివాడు. అనర్గళంగా హిందీ కానీ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ మాట్లాడగలడు. ఈవేళ మన ఎర్రమనాయుడు గారి అబ్బాయి ఎలా మాట్లాడుతున్నాడో పార్లమెంట్లో ఈక్వల్గా మాట్లాడగలడు. ఎర్రమనాయుడు గారి అబ్బాయి మా అబ్బాయి ఎలా పార్లమెంట్లో ఉంటే మన ఎర్రమనాయుడు గారి అబ్బాయి మాట్లాడి మోదీ గారు ఇలా చూస్తున్నారు, చందమామ రావే చందమామ రావా అంటే ఇలా చూస్తున్నారు. అలాంటి పార్లమెంట్కి వెళ్ళి తప్పులేదు, పెట్టాం, అప్లికేషన్ పెట్టాం. దేవుడి దయ వల్ల అన్నీ బాగుండి ఆశీర్వాదం ఉండి వస్తే మీ ప్రెస్ వాళ్ళు ప్రజలు కూడా మా అబ్బాయికి నన్ను ఎలాగ ఆదరించారు, మా అబ్బాయిని కూడా ఆదరించమని మీ ద్వారా కోరుకుంటున్నాను.
సార్, మీ ఫ్యామిలీకి 2 టికెట్లు అనమాట.
అక్కడ కూడా అదే వచ్చేది మీ ట్రైనింగ్లో ఉంది. నేనేమంటానంటే అర్హతను చూసి ఇవ్వాలి తప్పి ఫ్యామిలీకి పక్కన పెట్టండి. ఒకవేళ chandrababu naidu గారే ఫ్యామిలీకి 2 టికెట్లు అనుకుంటే మా అబ్బాయికి ఇవ్వమనండి, మానేస్తాం.
సార్ ఇంకోటి సార్, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి అంటున్నారా తన కుటుంబాన్ని విడదీసేస్తున్నారని చెప్తున్నారు. మీరే అంటే ప్రతిపక్షం ప్రధాన.